డబ్బు గురించి నా స్నేహితుడి మాటల్లో. సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు సహజం. కానీ నా స్నేహితుడి జీవితంలో ఆ ఒడిదుడుకుల తీవ్రత సంఖ్య కాస్త ఎక్కువే. ఇరవై సంవత్సరాలు సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసిన తరువాత నలభై రెండవ ఏట అతని బ్యాంక్ ఖాతాలో కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలే మిగిలి ఉన్నాయి. అది అమెరికాలో దశాబ్ద కాలం పనిచేసి కూడా రెండు వేల ఆరులోనే అతని వద్ద మూడు కోట్ల రూపాయల విలువైన ఆడి కారు ఉండేది. అయితే కాలం కాటు వేసింది. జీవితమంతా ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు కదా. ఒకవేళ అలానే ఉంటే దాన్ని జీవితమని ఎందుకంటారు? బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి. ఇది సహజం. కారణాలు ఏవైనా ఎవరైనా అతను తనకున్నదంతా కోల్పోయాడు. డబ్బే కాదు, మిగిలిన అన్ని ఆస్తులు, విలువలు ఏదీ మిగల్లేదు. అది ఇరవై ఇరవై ఒకటి సంవత్సరం జనవరి నెల, చికాగో, అమెరికా. అతని భార్యకు స్టార్ బక్స్లో కాస్ట్లీ కాఫీ తాగటం అలవాటు. కానీ ఆమె చేతిలో ఒక్క డాలర్ కూడా లేదు. అయినా ఆమె స్టార్ బక్స్కి వెళ్ళి కాఫీ షాప్లో కాసేపు కూర్చొని కాఫీ వాసన పీల్చుకొని ఇంటికి వస్తుంది. భర్తతో చిరునవ్వుతో చెప్తుంది, ఈరోజు చాలా సంతోషంగా ఉంది, కాఫీ తాగలేకపోయినా అక్కడ కూర్చొని వాసన పీల్చుకొని వచ్చా అని. అది విన్న భర్త మౌనంగా తనకి తెలియకుండా వచ్చిన కన్నీళ్లు తుడుచుకుంటాడు. ఆమెకు కనిపించకుండా. భర్త కన్నీళ్లు గమనించిన భార్యకి కన్నీళ్లు వస్తాయి. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే కంటిలో నలకపడింది అని చెప్తుంది. జీవితంలో కొన్నిసార్లు మనకి కారణాలు తెలిసినా తెలియనట్లు ఉండాలి. మరికొన్నిసార్లు తెలియకపోయినా తెలిసినట్లు ఉండాలి. ఆ కన్నీళ్లు ఎందుకు వచ్చాయో ఇద్దరికీ తెలుసు. ఆ క్షణం వారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. చేతిలో ఉన్న ఆరు లక్షల రూపాయలను బ్యాంకులో ఉంచి నెలకు యాభై వేల రూపాయలతో, అంటే నెలకు సుమారు ఎనిమిది వందల డాలర్లతో ఒక రెండు సంవత్సరాల జీవితం సాగిద్దాం అని నిర్ణయించుకున్నారు. మిగతా యాభై వేలతో ఒక సైకిల్ కొనుగోలు చేశారు. వాళ్ళిద్దరికీ ఎలాంటి చెడు అలవాట్లు లేవు. కానీ పెరిగిన పరిస్థితులతో పోలిస్తే అమెరికాలో నెలకు ఎనిమిది వందల డాలర్లతో జీవించడం నిజంగా చాలా కష్టమైన పని. అమెరికాలో అడుక్కుతినే వారికి కూడా ఎనిమిది వందల డాలర్లు సరిపోవు. అయినప్పటికీ వారు దృఢమైన ప్రణాళికను రూపొందించారు. ఒకరికొకరు నిలబడి పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యారు. భార్య ఉద్యోగం ఏమీ చేయదు. భర్తకి నెలకు పది లక్షల జీతం వస్తుంది. దాని నుంచి నాలుగు లక్షలు ట్యాక్స్కు వెళ్ళినా మిగతా ఆరు లక్షలు చేతిలో ఉంటుంది. ఆ ఆరు లక్షల్ని నేను చెప్పిన మ్యూచువల్ ఫండ్స్లో పెట్టారు. ఈ విధంగా సాలీనా వచ్చే మొత్తం అంతా ఇన్వెస్ట్ చేస్తూ నెలకు ఆరు లక్షల చొప్పున సంవత్సరానికి డెబ్బై రెండు లక్షలు పెట్టారు. ఒక్క సంవత్సరం పూర్తయినప్పుడు ఆ ఇన్వెస్ట్మెంటు ఒక కోటి రూపాయలు అయింది. ఆ తర్వాత అదేవిధంగా భర్త పేరు మీద మరోసారి నెలకు ఆరు లక్షలు ఇన్వెస్ట్ చేస్తూ రెండో సంవత్సరం పూర్తయ్యాక అతని పేరు మీద మరో కోటి రూపాయలు సేవ్ అయింది. ఆ రెండు కోట్లను మ్యూచువల్ ఫండ్లలోనే ఇన్వెస్ట్ చేసి నెలకు యాభై వేల రూపాయలు భార్యకు సిస్టమేటిక్గా విత్డ్రా ప్లాన్ ద్వారా వచ్చేలా ఏర్పాటు చేశారు. ఈ ప్లాన్ ద్వారా మ్యూచువల్ ఫండ్లో పెట్టిన ఆ రెండు కోట్లు ఆయా ఫండ్స్ పనితీరును బట్టి పెరుగుతూనే ఉంటాయి. మరోవైపు ఆమెకు నెలకు యాభై వేలు పాకెట్ మనీగా నిరంతరం అందుతాయి. ఆ తర్వాత ఆరు నెలలు అమెరికాలో పనిచేసి అమెరికా తనకు సరిపోదన్న ఆలోచనతో భార్యతో కలిసి హైదరాబాద్ తిరిగి వచ్చాడు. ఒక సొంత ఇల్లు, కారు కొనుగోలు చేసి ప్రస్తుతం హైదరాబాద్ మైండ్ స్పేస్లో ఉద్యోగం చేస్తూ కుటుంబం, స్నేహితులు, బంధువులతో ఉన్నాడు. అమెరికాలోనే ఉండకపోయావా, హైదరాబాద్ ఎందుకు అని నేను అడిగితే, డబ్బు మరియు పరిస్థితులను మనం శాసించాలి, కానీ అవి ఎప్పుడూ మనల్ని శాసించకూడదు అన్నాడు. నిజానికి నాకు పూర్తిగా అర్థం కాలేదు, కానీ అర్థమైనట్లు నటించాను. వాళ్లకు ఒక పాప ఉంది. ఆమె పేరు మీద ఎప్పుడో రెండు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. అలాగే ఒక సొంత ఇల్లు కూడా కొనుగోలు చేశారు. పాప పేరు మీద ఉన్న ఆ మొత్తాన్ని ఎప్పుడూ డిస్టర్బ్ చేయలేదు. అది క్రమంగా పెరుగుతూ ఉంది. అదనంగా ఆమె విద్య కోసం అవసరమయ్యే ఖర్చులను ముందుగానే ప్లాన్ చేసి మంత్లీ పాపకి స్థిరమైన ఆదాయం వచ్చే విధంగా వ్యవస్థను రూపొందించారు. ఈ ప్రణాళిక ఆమె భవిష్యత్తు కోసం ఆర్థిక భద్రతను కల్పిస్తూ అవసరమైనప్పుడు ప్రాప్తతను సులభతరం చేస్తుంది. మనందరం పనిచేసే కారణం డబ్బు కోసమే. ఎందుకంటే డబ్బు జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. కానీ డబ్బే జీవితం కాదని గుర్తించాలి. జీవితంలో ఒడిదుడుకులు, హెచ్చుతగ్గులు సహజం. అయితే అన్ని సమస్యలు ఒక ఎత్తు అయితే డబ్బు సమస్య మాత్రం మరో ఎత్తు. డబ్బు చేతిలో లేకపోతే ఎలా ఉంటుందో, మిగతా వాళ్ళు ఎలా చూస్తారో, ఆ సమయంలో మనకి మనం ఎలా ఆలోచిస్తామో నాకు బాగా తెలుసు. మన దగ్గర డబ్బు లేకపోతే సహాయం అందించేవారు చాలా అరుదు. తోడపుట్టిన వారు, బంధువులు, స్నేహితులు కూడా ఆ సమయంలో ముందుకొచ్చి సహాయం చేయరని, చేయాల్సిన అవసరం కూడా లేదని అర్థం చేసుకోవాలి. ఆ పరిస్థితుల్లో మనకి మనమే సహాయం చేసుకోవడం అత్యవసరం.
నిజమైన సాయం మన చేతుల్లో, మన ఆలోచనలో ఉంటుంది. నీవు ఏదైనా విషయంపై ఆలోచించాలంటే అది డబ్బు గురించే ఉండాలి, ముఖ్యంగా డబ్బు సంపాదన గురించి అయి ఉండాలి అని చెబుతారు ప్రపంచంలో అతిపెద్ద రిటైల్ స్టోర్ అయిన వాల్మార్ట్ను స్థాపించిన శామ్ రాబ్సన్ వాల్టన్ గారు. నిజంగా ఇది డబ్బు ప్రాముఖ్యతను తేల్చి చెప్పే మాట. వాల్టన్ గారి మాటలు వ్యక్తిగత జీవితంలో ఆర్థిక దృష్టి ఎంత ముఖ్యమో తెలియజేస్తాయి. జీవిత సాఫల్యం సాధించాలంటే డబ్బు సంపాదన, పొదుపు మరియు దాన్ని సక్రమంగా ఉపయోగించడం ముఖ్యం అని అందరికీ తెలిసిందేనా? స్నేహితుడి జీవితాన్ని చూసి నేర్చుకున్న పాఠం ఏమిటంటే, డబ్బు అనేది కేవలం ఒక సాధనం మాత్రమే కాదు. డబ్బు అంటే ఒక క్రమశిక్షణ, డబ్బు అంటే ఒక వ్యక్తిత్వం, డబ్బు అంటే మన అభిరుచులు, డబ్బు అంటే మన ఆలోచన విధానాలు మరియు డబ్బు అంటే మన ప్రవర్తన. అందుకే జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా ఆర్థిక క్రమశిక్షణ మాత్రం ఖచ్చితంగా ఉండాలి అంటాడు.